జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఆయన కూర్చున్నా, నిలబడినా, నడుస్తున్నా ఆయన శరీరాన్ని ఆయన చూపించుకుని, ఇదిగో ఇది కూర్చుంది, ఇది నిలబడింది, ఇది నడుస్తుంది అంటారట. ఎందుకు అలా అంటారు? కర్మ సన్యాస యోగంలో 8, 9 శ్లోకాలు దీన్ని వర్ణిస్తున్నాయి. ఆయన దీనికి పెర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. తత్వవిత్తుల గురించి చెప్తున్నాయి. ఆయన మన్యతే యుక్తో మన్యతే, చాలా తెలివిగా అలా భావన చేస్తారట. ఏమని? నైవ కించిత్ కరోమీతి, నేను కొంచెం కూడా ఇది చేయటం లేదు అంటారట. ఎవరు చేస్తున్నారంటే ఇంద్రియార్థేషు ఇంద్రియాణి వర్తంతే ఇది ధారయన్. ఇంద్రియార్థాల్లో ఇంద్రియ విషయాల్లో ఇంద్రియాలు వాటంతటవే అవి ఆ పని చేసుకుపోతున్నాయని చెప్పి ఆ విషయాన్ని ధారణ చేస్తారు. ఏమిటా పనులంటే పశ్యన్, శృణ్వన్, స్పృశన్, జిగ్రన్, అస్రన్, గచ్చన్, శ్వసన్, స్వపన్, ప్రలపన్, తర్వాత గృహణన్, విసృజన్, గృహణ్, ఉన్మిషన్, నిమిషన్. అంటే పశ్యన్ చూడటం దగ్గర మొదలుపెట్టి ఉన్మిషన్ నిమిషన్ అంటే కన్నులు మూసి తెరిచే వరకు ప్రతి విషయాన్ని కూడా నైవ కించిత్ కరోమి ఇది, నీది నేను చేయటం లేదు, ఇంద్రియార్థేషు ఇంద్రియాణి వర్తంతే ఇది ధారయన్, ఇది దీన్ని ధరిస్తారు. దీన్నే రామకృష్ణ పరమహంస కురిడి కొబ్బరికాయతో పోల్చారు. కురిడి కొబ్బరికాయ ఆ గుంజు నుంచి విడిపడిపోతుంది, గుంజు ఆ టెంకు నుంచి విడిపడిపోతుంది అనమాట. ఆ స్థితిని అలా పోల్చారు. అయితే ఇలా చేసినప్పటికీ ఆయన సర్వసమర్థుడు. మనం సాంఖ్యయోగం నుంచి కర్మ సన్యాస యోగంలో 7వ శ్లోకం వరకు కూడా చెప్పుకున్న వాటిల్లో వారు సర్వసమర్థులై ఉంటారని, తర్వాత ఇంద్రియాల మీద వారికి కమాండ్ ఉంటుందని, విజితాత్ములని చెప్పుకుని ఉన్నాం. ఎలా అంటే రమణుల దగ్గరికి ఎవరైనా వచ్చి ఆశ్రయిస్తే వారికి ఏమైనా రోగాలు ఉంటే ఆయన మందు ఇచ్చేవారట. ఆ మందు కూడా ఎలాంటిదంటే ఏదో కొద్ది చిటికెడు ఉప్పు, లేకపోతే కొద్దిగా పంచదార, చింతపండు ఇలాంటివి ఏవో ఇచ్చేవారంట. అవి తగ్గిపోయేవంట. దీంట్లో ఏదైనా మ్యాజిక్ ఉందా అంటే లేదు, సైన్సే ఉంది. ఒకసారి ఒక వ్యాధిగ్రస్తుడు ఆయన దగ్గరికి వచ్చి శరణ చొచ్చితే ఆయన ఆశీర్వదించి వెళుతూ వెళుతూ ఆ బోధిలో ఉన్న కొన్ని నీళ్లు తాగేళ్ళు అన్నారట. ఆయన వెళుతూ వెళుతూ ఆ బోధిలో కొద్దిగా నీళ్లను స్వీకరించి తాగేసి వెళ్ళిపోయాడంట. ఆయనకున్నటువంటి ఒక రకమైన ఒక కుష్టు తగ్గిపోయిందంట. అది ఎలా జరిగింది, దాంట్లో ఉన్న మ్యాజిక్ ఏంటి అంటే, అదే బోధిలో చాలా దూరంగా కొంచెం దూరంలో ఒక పాము ఒకటి చచ్చిపడి ఉందంట. అది ఆ నీటిలో తేలుతూ ఉంది. దాన్ని స్పృశించిన వాటర్ ఇలా వచ్చి ఇక్కడ ఈ ఆశ్రమం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వాటర్ని అతను స్వీకరించి వెళ్ళమని చెప్పేటప్పటికి ఆ నీరు అతనికి మందు. ఆ విషయం ఆయనకి ఎలా తెలిసిందంటే మనకు తెలీదు. వాళ్ళు జితాత్ములు కాబట్టి వారు సర్వాంతర్యాములు, అన్నీ తెలిసిపోతాయి వారికి. అది దానికి మందు అతనికి తగ్గిపోయింది. సో వారు అంత కమాండ్ కలిగి ఉంటారు, జితాత్ములై ఉంటారు. తర్వాత ఇంద్రియాల పట్ల వారికి కమాండ్ ఉంటుందన్నమాట. అలాంటి ఎన్నో విషయాలు రమణ మహర్షుల జీవితాల్లో జరిగినాయి.
రామకృష్ణ పరమహంసల జీవితాల్లోనూ, వివేకానందుడు జీవితాల్లోనూ ఇవన్నీ మనం ఉదాహరణలుగా చెప్పుకున్నాం. అయితే మన దగ్గరికి వచ్చేటప్పటికి మేము సామాన్యులు, మేము కురిడి కొబ్బరికాయలం కాదు, పచ్చి కొబ్బరికాయలం. మా గుజ్జు టెంకి అతికిపోయింది. నైవికించిత్ కరోమి ఇతి అని మేము అనలేం. అలా అంటే నటించిన వారం అవుతాం. నేనే చేస్తున్నాను, నేనే కూర్చున్నాను, నేనే నుంచున్నాను అంటాం. ఈ నొప్పి నాకే తగిలింది అంటాం. నిజంగానే నొప్పిని మనం భరిస్తాం, అనుభవిస్తాం. దీని నుంచి తరుణోపాయం కోసం మనం ఆశ్రయిస్తాం భగవంతుణ్ణి. మరి ఇటువంటప్పుడు మనకి తరుణోపాయం ఏంటి, మనకు ఉపాయం ఏంటి అని కృష్ణ పరమాత్ముని మనం శరణు చొచ్చినప్పుడు ఆయన మనయందు దయ ఉంచి శ్రద్ధాత్రయ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము అని చెప్పి 2 అధ్యాయాలు ప్రత్యేకించి ఉన్నాయి భగవద్గీతలో. అక్కడికి వెళ్ళినప్పుడు వాటి నుంచి ఇన్ డీటెయిల్గా చెప్పుకుందాం. కానీ ఇక్కడ అవసరార్థం కొంచెం స్వీకరిద్దాం. మన శ్రద్ధ 3 విధాలుగా ఉంటుంది. తామసిక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, సాత్విక శ్రద్ధ అని మన గుణాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేవడం సత్వగుణానికి సంబంధించింది. ఏదన్నా పని ఉంటేనే లెగుస్తాం, అది రజోగుణానికి సంబంధించింది. పని ఉన్నా సరే బతికించేస్తాం, లెగం, అది తమో గుణానికి సంబంధించింది. ఇక్కడ ఈ తమో గుణం చాలా ప్రమాదకరమైంది. గతంలో చెప్పుకున్నాం, వలలో పడ్డటువంటి మూడవ చేప ఆ వరదలో ఉన్న కొద్దిపాటి బురదలో తలచొచ్చి నేను సేఫ్గా ఉన్నాను అనుకునే విధంగా మనల్ని డైరెక్ట్ చేస్తుంది ఈ తమో గుణం. ఈ తమో గుణం చాలా ప్రమాదకరమైనది. పైశాచికత్వాన్ని మనకిస్తుంది. ఈర్ష్య, ద్వేషాలు దానివల్లే కలుగుతాయి. అది మనం పొందడమే కాదు, అలా ఈర్ష్య, అసూయ కలిగిన వారిని మన దైవాలుగా ఎంచుకునేలా చేస్తుంది ఈ తమోగుణం. వారిని వెంబడించేలా చేస్తుంది. ఆ పిశాచాలని, ప్రేతాలని పూజించేలా చేస్తుంది ఈ తమోగుణం. అదే యక్షరాక్షసుల్ని పూజించేలా చేసేది రజోగుణం అయితే, సాత్వికమైన దేవతల్ని పూజించేది విధంగా చేసేది సత్వగుణం అవుతుంది. వీటి గురించి డీటెయిల్గా మనం ఎలాగూ వచ్చే ఆ గుణాలు, ఆ శ్రద్ధాత్రయ విభాగ యోగం వచ్చినప్పుడు మనం ఎలాగ చర్చించుకుంటాం అక్కడ ఉన్న ఆహారపు అలవాట్లని వెంటనే. అయితే వీటిని మనం ఎప్పటికప్పుడు పరిశీలించుకుని మన స్థితి ఏమిటో తెలుసుకుని మనం ఎందుచేత ఇలా ప్రవర్తిస్తున్నాం అనే విషయాన్ని అర్థం చేసుకుని తగు విధంగా మనం తర్ఫీదు పొందడానికి పెద్దలను, గురువులను, తర్వాత శ్రీ కృష్ణ భగవాన్ని, కృష్ణ భగవంతుడే జగద్గురువు, ఆయన్ని ఆశ్రయించి మనం ఉన్నత స్థితిని పొందే విధంగా మనకి మనం గైడెన్స్ ఇచ్చుకునే విధంగా ఇది ఉపయోగపడుతుంది అని ఆశిస్తూ మరిన్ని మంచి శ్లోకాలతో ముందు ముందు ఇంకా చర్చించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.